శ్రీకాళహస్తి పట్టణంలోని బసవయ్యపాలెం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నంది సర్కిల్ వద్ద బుధవారం రోజున ఏఐటియుసి ఆధ్వర్యంలో నందీశ్వర ఆటో స్టాండ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి టూ టౌన్ సిఐ వెంకటేశ్వర్లు,
ఏఐటియుసి జిల్లా సభ్యులు పాల్గొని నందీశ్వర ఆటో స్టాండ్ను ప్రారంభించారు. సిఐ వెంకటేశ్వర్లు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎంతో కాలంగా విజయవాడ నుంచి చుట్టుపక్కల ప్రదేశాల నుంచి ప్రయాణించే ప్రజలు నైట్ టైంలో బస్ స్టాండ్కి పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని, అందుకు ఈ ఆటో యూనియన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని కొనియాడారు. ఏఐటియుసి జిల్లా సభ్యులు మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జీవో నెంబర్ 2131ని రద్దు చేసి ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్లకు 15,000 ఇస్తామని పేర్కొన్నారు. గడిచిన 9 నెలల్లో ఈ ఆటో డ్రైవర్ల గురించి పట్టించుకోలేదు. ఇకనైనా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర కింద సంవత్సరానికి 15,000 ఇవ్వాలంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి సభ్యులు, ఆటో యూనియన్ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఏఐటియుసి, వర్ధిల్లాలి ఏఐటియుసి. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
జాగ్రత్త చూసుకోలేడు అన్ని ఏరియాలు ఎంత మనకి ఇక్కడ ప్లస్ పెద్దదనం ఎవరు అనేది నాకు నీట్గా అన్ని రాసి ఇచ్చేయాలి నాకు.
సరే కామ్రేడ్స్, కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలి.
అన్నీ ఉన్నాయి పక్కన.
దానికి అది నువ్వు
కొంచెం ఇట్లా తిరగండి సార్.
షణ్ముఖ సార్ నిలబడి.
ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు.
Okay sir. Jai Shiva.
Shivaratri పర్వదినాన అందరికీ అందుబాటులో ఉండే విధానంగా నంది సర్కిల్ వద్ద ఆటో స్టాండ్ ఏర్పాటు జరిగింది. గత 10 ఏళ్లుగా ఇక్కడ ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకొని జీవనం సాగించినటువంటి ఆటో స్టాండ్ కార్మికులు ఈరోజు అందరూ కూడా ఏఐటీసీ బోర్డు పెట్టుకొని మేమందరం కూడా ఏఐటీసీతో కూడా ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకున్నామని చెప్పిన దానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇది హైవే రోడ్డు పక్కన ప్రాంతం. అర్ధరాత్రిలో వచ్చిన ఆటో కార్మికులు అందుబాటులో ఉండి ఎవరైతే పబ్లిక్ ఉన్నారో పబ్లిక్ సేవ చేసేందుకు మన ఆటో కార్మికులు ముందు వస్తూ ఉంటారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో అటువంటి జీవో నెంబర్ 2131ని రద్దు చేస్తామని చెప్పని, ఆటో కార్మికులకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు గారు వచ్చి 9 ఏళ్ళు కావస్తున్నా నా జీవోలు రద్దు చేసి ఎవరైతే వాహన మిత్ర అనేది 15,000 రూపాయలు ఉందో దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని, అదేవిధంగా ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ఆటో స్టాండ్ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ఇక్కడ మన ఏఐసిసి బ్రదర్స్ ఈ ఆటో స్టాండ్ని ఈ నంది సర్కిల్లో ఓపెన్ చేయడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఈ ట్రావెల్స్ బస్సు మన వాళ్ళు విజయవాడకి వెళ్ళినా లేదా బెంగళూరుకి వెళ్ళినా ఈ హైవే పక్కన బయట ఊరు బయట రావడం వల్ల ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు ట్రావెల్స్. వాళ్ళ కోసం ఇక్కడ కొత్తగా ఆటో స్టాండ్ పెట్టడం అనేది సంతోషదాయకం. ప్రజలు దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఈ ఆటో స్టాండ్కి కృషి చేసినటువంటి గురయ్య, మన లోకల్ గురయ్య, వీళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తున్నా.